అంత సిద్ధం చేసేసాం అయ్యా నువ్వు అను ఒకసారి నా యాల్తి మూడో కంటికి తెలియకుండా వేసేస్తాం పెద్ద జాలి చూపిస్తున్నా నిర్ణయం అయిపోయింది తగ్గేది లేదు నేను ఒక వారం నుండి ఆ పేటీ మాస్టర్కి చెప్తునే చెప్తూనే ఉన్నా అయినా నిన్న ఎవరు పట్టించుకోకుండా వదిలేసారు ఇప్పుడు చూడు నీకు వెళ్ళొచ్చింది ఏంట అలా అంటారు మీరు నేను పోటీ చేయడం వేరే దారి లేదమ్మా సీటు లేడీస్ కోటకు మార్చేశారు ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు నించుంటే అననించున్నట్టే ఊళ్ళో అందరూ నీకు తెలుసు నాలుగేళ్లలో పనిచేసే దానివి పది దాకా చదివావు నించు పర్లేదు నేను పని చేయట్లేదు వాళ్ళకి సహాయపడుతున్నాను కరెక్టే అదే నీకు ఓటుగా మారుతుంది నువ్వే నించు ఈ అన్న నించున్నా గెలుస్తాడు కానీ ఇది చిన్న పంచాయతీ ఎలక్షన్ తర్వాత పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి అందులో నించోలా నా కోరిక అన్న చెప్పా కూడా ఇంత ఆలోచిస్తున్న మొదటి అమ్మాయి నువ్వే అమ్మాయి భయపడుతురా అర్థం చెప్పాలి ఇంట్లో మీ వదిన ఏం పని చెప్పినా చేస్తావు కదా అలాగే గెలిచూసి అన్న చెప్పింది కూడా చేసి అనా పిల్ల భయపడుతుందనా భయపట్టలేదన్నా ఆలోచిస్తున్నాను ఏ ఆలోచిస్తున్నావు అమ్మా గెలిస్తే ఊరికి మంచి చేయొచ్చు కదా చేయొచ్చు చేయొచ్చు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఏమనుకున్నావు ఈ అన్న తోడుంటాడు ఇంకేం ఆలోచించుకో ఎందుకు ఇలా జరిగింది మనమ్మాయి అన్నవు కదన్నా ఆ ఆటో వాడేదానికి నేర్పిస్తున్నాడన్నా ఎందుక కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో ఏదైనా అవసరం ఉంటే నన్ను నచ్చుకోవాలి సరేనా సరే అనయ్యా దాన్ని భూమి మీద లేకుండా చేసేద్దాం కత్తితో పొడిసి నాలుగు విధాలుగా చంపొచ్చు ఒకటి పొడవుగానే ఎట్నే సచేది రెండో నాలుగు రోజులు ఆడుతూ సచిపోయేదయ్యా మూడోది జీవితాంతం పడుకోబెట్టేదయ్యా నాలుగోది మీ కసి తీరా సంపేదయ్యా ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది ఇలాగే అన్నిటికీ చేయించుకొని మన ఊరినే మార్చేదా మన సొప్పుడ ఫోన్ చేస్తే నువ్వు కుదురదని చెప్పే ఉంటాను అవును ఆ పనికి మూడు లక్షలు అవుతుంది అందరికి లక్ష్యం అంటే ఎలా ఇవ్వను అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు ఆ నీ వెనక నేనున్నాను నా వెనక పార్టీ ఉంది అందరికీ నేనే సమాధానం చెప్పాలి మట్టి పిసుక్కునే దాన్ని అందులో ఎక్కించాను మళ్ళీ నేను కిందకు తో చేయడం పెద్ద పనేం కాదు అవును కరెంటు తీగలు కొనమని మూడు లక్షలు శాంక్షన్ అయిందంటగా అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళీ వస్తాడు వాడికి ఇచ్చేయి ఇంకా ఇంట్లో మీ వదిలికో ఇచ్చే మిగతా చూసుకో మిగిలిన లక్ష్యం నేరిక ఏం చేయగలం చేయాలి చేసి తీరాలి కావాలంటే నువ్వు ఐదో పది ఉంచుకో మిగతా పడితో సరేపెట్టిసి ఏంటన్నా ఈ అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది బయ్ మా నా నీకు మీకు ఇంకేమైనా కావాలంటే చెప్పు అమ్మ వెంటనే ఇచ్చేస్తాను నాకు కరెంటే కావాలి అది నా దగ్గర లేదే నీ దగ్గర ఉందరా లేదన్నా లేదన్నా అమ్మా వాళ్ళతో పెట్టుకోకమ్మా చూసి చూడనట్టుండి నీ పని నువ్వు చేసుకోమ్మా మరి ఇంత న్యాయమా అంతేనమ్మా వాళ్ళు ఈ దొంగల మధ్య నువ్వు ఎలా బతుకుతావో ఏంటో మీకు అర్థమైందమ్మా ఏమయ్య మిమ్మల్ని ప్రెసిడెంట్ బాగా చూసుకుంటున్నావునయ్య బాగా చేసుకుంటుంది చాలా బాగా చేసుకుంటుంది మీ తర్వాత ఆవిడని కలెక్ట్ అని చేసేయ్యా కలెక్టర్ అవ్వాలంటే అయ్యే శ్వాసవాలయ ఏమ్మా ఇప్పుడు ఎన్నో నెల ఎయిత్ సార్ ఎందుకమ్మా అంత స్ట్రెయిన్ అవుతున్నావు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా పర్వాలేదు సార్ ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు అది సాంక్షన్ అయింది మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు సంతోషమేనా అది ఇదిగోమ్మా చలే థ్యాంక్స్ సార్ పాది పెద్దపాడు మా ఊరికి రోడ్డు అయ్యా పెద్దపాడుకి పోయిన సంవత్సరం ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది రోడ్లు కూడా వేసామని చెప్పారు మొత్తం ఇంగేసాలా ఎవరా తిమింగలం అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్ ఏంటారు కుమార్ ఇలా చేశావు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళాలి కదా అన్నయ్యా రోడ్డు వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా ఊర్లో అందరూ నన్ను నమ్ముతున్నారు వాళ్ళని నేను మోసం చేయలేను ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావు మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచేవాడు మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది అది తెలిసడానికి నువ్వెవరు మా మీదకే చేయలేపుతున్నా మాతో పెట్టుకోకు పిసికేస్తా గుంతు చూడమ్మా అన్నయ్య చెప్పింది విను ఇంకా చాలా పనులున్నాయి రోడ్లు లైట్లు చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు అవును నీ మొగుడు కిరాయి ఆటో కదా నడిపేది అది మన వెంకటరావు గడి ఆటో కదా అవునన్నా నేను చెప్పాను అనుకో ఆటో ఉండదు ఆదాయం ఉండదు ఎలా తింటారు అందుకే అందరం కలిసి పంచుకొని తిన్నాం ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా అన్నయ్య న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పు నేను మళ్లీ మళ్లీ చేస్తాను తిండికి లేకపోయినా పర్వాలేదు గంజి నీళ్లు తాగైనా సరే బతికేస్తాం కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను నీకు ఆ రోజే చెప్పాను నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి వెనకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా నా ముందు నాకు నా ఊరుంది దాన్ని బాగు చేయడానికి మీ వల్ల ఇంత చేయండి లేదా దయచేసి నాకు అడ్డు చెప్పకండి వెంటనే రాజీనామా చేయించు లేదంటే పార్టీ నుంచి పీకేసాయి అన్నయ్య మీకు దండం పెడతాను మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు నాకు అడ్డు చెప్పకండి ఇంకొకసారి మీరు అడ్డు పడ్డారు నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను అన్ననే నీకు ప్రాణం ప్రాణం అంటే అంటే అసలు లేదు కానీ గౌరవం ఏంట్రా నాలుగు మడ్డర్లు చేస్తే పెద్ద పోటుగాలనుకుంటున్నారా ఇక్కడ తేడా జరగకూడదు తను గవర్నమెంట్ మనిషి అర్థమైందా అన్నా వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాలకు అప్పచెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు ఏమంటావా కాల్ చేయండి నేను బాగా ఆలోచించాను ఇంకెలా చంపినా సరే నా కసి తీరదు తగలేండి అంటా ఏమండి ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి లేకపోతే వర్షాలు పడతాయి తర్వాత కష్టమైపోతుంది రోడ్డు కాంట్రాక్ట్ లో కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా చైర్లాగే మా కంప్లైంట్ చేస్తానంది మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచి కోసం మేమే ఈ పని చేసాం అని చెప్పి నలుగురు నెలలు సరే అయిపోమరా చేస్తాం మన అబ్బాయిని డాక్టర్ చేద్దామా చేద్దామా కలెక్టర్ ని చేద్దాం అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏంటయ్యా ఎందుకు ఆటో నా పారు నేను చంద్రశేఖరేనా అవును ఏ అయితే నీతో మాట్లాడాలి ఏం మాట్లాడాలి

<music/> அண்ணா தண்டனை